ఏడుస్తూ వర్షంలో నడవచ్చు, లేకపోతే సంతోషంగా నవ్వుతూ డాన్స్ చేస్తూ వర్షంలో నడవచ్చు. నువ్వు ఎలా నడిచినా వర్షం అయితే ఆగదు. సముద్రం ఒడ్డున అలలతో ఆడుకోవచ్చు. నన్ను ముట్టుకుంటే ముట్టుకో, ముట్టుకుంటే ముట్టుకోవాలి, లేదంటే ఒకే ప్లేస్లో నించోవచ్చు. నువ్వు అలలతో ఆడుకున్నా ఆడుకోకపోయినా అలలైతే ఆగవు. You see, జీవితం కూడా అంతే. నువ్వు సంతోషంగా జీవించవచ్చు, లేకపోతే ఏడుస్తూ కంప్లైంట్ చేస్తూ జీవించవచ్చు. నువ్వు ఎలా జీవించిన జీవితం అయితే ఆగిపోదు, ముందుకెళ్తూనే ఉంటుంది. రోజులు మారుతూనే ఉంటాయి, వర్షాలు పడుతూనే ఉంటాయి.